దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు మన
ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉంచుతూ మన సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, ఉదయభాను గారికి, సభాధ్యక్షులు రాజేష్ గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలుగా పోరాడుతూ ఉంటూ విలాసమైన జీవితాన్ని పేద బడుగు బలహీన వారు పది సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. ఈరోజు janasena పార్టీకి ఏముందంటే, janasena పార్టీని ఒక రాష్ట్రంలో కాదు దేశ ప్రజలు కూడా చూసే విధంగా janasena పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్పాలి. మిత్రులారా, అప్పుడే అయిపోయింది అనుకోవద్దు, ఇప్పుడే మొదలైంది అనుకోవాలి మనమందరం కూడా. ఆవిర్భావ దినోత్సవం గతంలో ఎప్పటిలో చూసాం, మచిలీపట్నంలో చూసాం. నాయకుడు వెళ్ళటానికి నైట్ పదకొండు అయింది సభకి. ఒక దేశ చరిత్రలో ఒక సభకి అధ్యక్షుడికి వెళ్ళలేని పరిస్థితుల్లో జనం నీరాజనాలు పలికారంటే ఆ రోజు ఒక్క సీటు కూడా జనసేనకి లేదు. ఈ రోజు janasena పార్టీకి ఎంత ఆదరణ ఉందో మనందరికీ తెలుసు. కాబట్టి ప్రతి జన సైనికుడు, వేల మహిళలు, ప్రతి వ్యక్తి కూడా రేపు పన్నెండవ తారీఖున జరగబోయే ఆవిర్భావానికి మన వంతుగా మనం కృషి చేయాలి. ఎందుకంటే ఇది మన కుటుంబంలో జరిగే పండుగ. ఆ పండుగ సక్సెస్ సక్సెస్ అయిన పండుగ కాబట్టి అందరూ కూడా తన వంతు తనగా మనమందరం కూడా బాధ్యతలు తీసుకొని నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, అట్లాగే సిటీలో డివిజన్ స్థాయిలో లీడర్లందరూ కూడా బాధ్యత తీసుకొని మన కార్యకర్తల్ని, వీరమహిళల్ని ఆ సభకు వచ్చే విధంగా మనం ఏర్పాటు చేయాలి. ఒక పార్టీ బాధ్యతలు మోస్తూ ప్రోటోకాల్ ప్రకారం ప్రతి వ్యక్తిని కూడా పేరు పెట్టి పిలిచే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే janasena పార్టీలో మన మనోహర్ గారు. ఆయన చాలా మంది ఏదో అనుకోవచ్చు, janasena పార్టీలో అధికారం వచ్చినాక పార్టీలోకి రాలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఓడిపోయినప్పుడు కూడా ఎంతో మంది వదిలేసిపోయినా ఆయన చెయ్యి పట్టుకున్న చెయ్యి వదలకుండా ఎన్నో అవమానాలు పడుతూ మనందరి కోసం నిలబడగా ఉన్నారు. అలాంటి నాయకత్వంలో మనం పనిచేయడం గర్వంగా ఉంది. కాబట్టి రేపు ఆవిర్భావ దినోత్సవానికి మహిళలు ఇబ్బంది పడకుండా, యువత ఇబ్బంది పడకుండా ఆయన దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ అందరికీ ఏ ఇబ్బంది లేకుండా దగ్గరుండి చూస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఎన్టీఆర్ జిల్లా సత్తా చూపించాలి. విజయవాడ అంటే మరి మారుమూల ప్రాంతాలకు కూడా విజయవాడ తెలుసు. కాబట్టి మనం అందరం కూడా వెళ్ళి లక్షలాది మంది వెళ్ళి ఆ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం మిత్రులారా.
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పిఎస్సి చైర్మన్, పౌర సరఫరాల శాఖ మంత్రివర్య శాసనసభ్యులు శ్రీ సామినేని ఉదయభాను గారికి, అలాగే నా సోదరుడు అమ్మిశెట్టి వాసు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి Janasena కుటుంబ ఆవిర్భావ సభలు పెట్టడం అంటే మా
సార్ తోసుకో తోసుకోకుండా ఒక్కొక్కరు వెళ్ళండి sir. Sir one by one వెళ్తే మనకి క్లారిటీగా ఉంటుంది.